HSW viewers, so ఈ రోజు సుల్తానాబాద్ నుంచి స్వప్న గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో మేడం పర్చేస్ చేసి 1 ఇయర్ అవుతుందట. సో 1 ఇయర్ అంటే చాలా సీనియర్. ఈ 1 ఇయర్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ రోజు ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో స్వప్న గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా.
స్వప్న గారు చెప్పండి, అంటే లైక్ HSW machine రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంది ఆల్రెడీ అనన్య. ఎంబ్రాయిడింగ్ చేసేదాన్ని. ఇంకా ప్రెషర్ ఎక్కువ అయ్యేసరికి ఇంకొక మిషన్ తీసుకుందామని చెప్పి ఆలోచనతో యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను. అప్పుడు HSW machine మాకు మంచిగా అనిపించింది.
రైట్. సో మార్కెట్లో మీకు HSW machine best అనిపించింది.
బెస్ట్ అనిపించింది.
సో మేడంకి చాలా సపోర్ట్ చేసిన సంపత్ సార్ వచ్చేసారు ఇప్పుడు ఇంటర్వ్యూలోకి. Hello Sampath sir. Hello Sampath గారు, ఒకసారి చెప్పండి, అంటే బయట చాలా మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే వచ్చాయి కదా, ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్లో పర్టికులర్గా మీరు HSW embroidery machine ఎందుకు చూస్ చేసుకున్నారు?
Good morning sir. సార్ ఏంటంటే ఫస్ట్ మనం 1 ఇయర్ బ్యాక్ అనన్య మిషన్ అని మనం చేసాం, మార్కెట్లో ట్రైనింగ్ చేసాం. అసలు సక్సెస్గా ఉంటుందా ఉండదా, ఎలా ఉంటుంది. సో అందరు ఏంటంటే మగ్గం వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు కదా, సో ఇది ట్రైనింగ్ చేద్దాం ఎలా ఉంటుంది అని. బట్ 1 ఇయర్ లోపల ఆ మిషన్ తీసుకొచ్చి యాడ్స్ తీసుకుని అన్నీ చేసుకున్నారు. సో దాని మీద కస్టమర్స్ బయట ఫీడ్బ్యాక్ రావడం, సో కస్టమర్ ఎక్కువ రావడం వల్ల సో వర్క్ అనేది మెంటల్ టెన్షన్ ఎక్కువ అయిపోయింది.
ఎస్,
సో నైట్ స్టే ఆన్ చేయాల్సి వచ్చింది, ఎక్కువ బర్డన్ ఉండేది కాబట్టి ఇంకోటి ఒక మంచి మిషన్ కొనాలని యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సో సెర్చ్ చేసినప్పుడు మాకు ఏమనిపించింది అంటే కరీంనగర్లో మనకు అనన్య ఉన్నాడు కదా వెంకట రమేష్, సో ఆయన కాంటాక్ట్ అయ్యి ఆయన దగ్గర అనన్య మిషన్ కొంచెం జరిగింది సార్ అది. సో దానివల్ల ఏమవుతుందంటే 2 మిషన్స్ రన్ చేస్తున్నా అయినా కూడా సరిపోవట్లేదు,
అయినా సరిపోవట్లేదు,
ఎందుకనంటే the design అనేది ఎలా ఉందంటే నీట్నెస్గా ఉంది. సో బయట మీరు అన్నారు కదా, బయట చాలా మిషన్స్ ఉన్నాయి, సో అంత క్లియర్గా లేదు.
అంత క్లియర్గా లేదు. ఓకే,
సో మిషన్ కంపెనీ Japan mall technology.
అవును సార్, అవును,
సో కంపెనీ అనేది మేము ఎక్కువ ప్రిఫరెన్స్ చేసి కంపెనీ మిషన్ పెట్టుకోవడం జరుగుతుంది సార్. దీని నుంచి చాలా మార్కెట్లో ఫీడ్బ్యాక్ కూడా ఓకే ఉంది సార్.
సూపర్. సో మీకు ఫీడ్బ్యాక్ బాగా నచ్చింది, దీని వర్క్ అయినా లేకుంటే నీట్ మెయింటెనెన్స్ అయినా మీకు చాలా బాగా నచ్చింది, నీట్నెస్ బాగుంది మిషన్.
నీట్నెస్ బాగుంది సార్, మిషన్ నీట్నెస్ బాగుంది. మనము డిజైన్ ఇస్తున్నాము, డిజైన్ బయట మార్కెట్ అంటే గుడ్డి గుడ్డిగా ఉంటుంది, ఇది ఢిల్లీ సెట్స్ కానీ లోకల్స్ మ్యాట్స్.
ఓకే, ఓకే, ఓకే,
సో బ్రాండెడ్లో మనం వేసినప్పుడు డిజైన్ ఏంటంటే నీట్నెస్గా ఉంటుంది.
అవును,
సో నీట్నెస్ ఉన్నప్పుడు ఏమవుతుంది, కస్టమర్ అనేవాడు మనకు అట్రాక్ట్ అవుతారు.
అట్రాక్ట్ అవుతారు. ఇంకా కస్టమర్తో పాటు ఇంకా కొత్త కస్టమర్స్ పెరుగుతారు.
ఇంకా కొత్త మనిషి కూడా వస్తారు. ఒక కస్టమర్ మనకు వచ్చినాడు, ఆయన ద్వారా ఇంకా 5 కస్టమర్స్ ఎక్కువ వస్తారు. సో మార్కెట్లో one of the good will అనేది పెరుగుతుంది.
ఎస్, అవును. రైట్. సో మంత్లీ ఎంత ఇన్కమ్ మీరు చేస్తున్నారు సంపత్ గారు HSW మెషిన్లో?
సీజన్లో 1 lakh rupees sir, 1 lakh.
సీజన్లో 1 lakh.
ఈ అన్ సీజన్లో కూడా ఆల్మోస్ట్ మాకు 50,000 రూపాయలు వెళ్ళిపోతుంది సార్.
50,000 రూపీస్.
సో అన్నీ అంటే ఇప్పుడు అంటారు ఏంటంటే మన ఫెస్టివల్లో గిరాకీ ఎక్కువ ఉంటుంది మామూలు అంటే, మనం ఏంటంటే సార్, మనము మిషన్ క్వాలిటీ ఉంటే కంపెనీ బ్రాండెడ్గా ఉన్నప్పుడు కస్టమర్ ఏ టైంలోనూ రావచ్చు.
అవును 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 సార్.
సో ఇప్పుడు పండుగకే వేయాలని ఏం లేదు, మనం నీట్నెస్ చూస్తున్నాం, నీట్నెస్ వర్క్ చేస్తున్నాం.
నీట్నెస్ బాగుంది.
ఇది వేయడం ద్వారా ఏమైంది, నిన్న కూడా ఇద్దరు వచ్చారు. అంటే ఫెస్టివల్ అయిపోయినాక కూడా మనకు గిరాకీ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. సో మిషన్ బాగుండి దాని వర్క్ బాగుంటే, పర్ఫార్మెన్స్ బాగుంటే ఆటోమేటిక్గా కస్టమర్స్ సీజన్ అయినా అన్ సీజన్ అయినా డెఫినెట్గా వస్తూనే ఉంటారు.
కస్టమర్ అనేది డైవర్ట్ అవుతారు, డెఫినెట్గా వస్తారు.
సో అది మాత్రం మీకు HSW ద్వారా జరిగింది.
HSW
right. సీజనల్లో ఈ మిషన్ మీద వర్క్ చేసినప్పుడు ఎన్ని అవర్స్ వర్క్ చేశారు?
మేము day and night sir.
Day and night.
2 machines ఉన్నా కూడా సరిపోవట్లేదు మాకు, అంటే ఇంకోటి కూడా కొనాలన్నా కూడా సరిపోవట్లేదు.
సో ఇంకోటి కొనాలనే ఆతృత.
ప్లేస్ లేదు, <laughs> స్పేస్ లేదు.
ఓకే, ఇంకో మిషన్ తీసుకునే ప్లానింగ్లో కూడా ఉన్నారు.
అంటే స్పేస్ ఉంటే ఇంకోటి కొనాలి, లేదంటే ఇది అనన్య మన HSWలో 88 వస్తే తీసేస్తే 88 తీసుకున్నాను ఆలోచన.
సూపర్ సార్. సో డెఫినెట్గా మీరు అనుకున్న ఏదైతే 88 మిషన్ ఉందో అది త్వరగా మీ లైఫ్లోకి రావాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ మా HSW తరపున అయితే మీకు బిగ్ కంగ్రాచులేషన్స్. అంటే Super.
Okay sir, thank you.
And అలాగే సార్, ఇప్పుడు ఎన్ని డిజైన్స్ వేశారు ఈ మిషన్ వచ్చాక పర్ డేలో?
పర్ డే వచ్చేసి ఒక 5-10 డిజైన్స్ దాకా వేస్తాం సార్.
ఓకే, 5 డిజైన్స్ దాకా అయితే కన్ఫర్మ్.
5 డిజైన్స్ దాకా
5 డిజైన్స్ వేసాం.
సూపర్. ఇన్ని డిజైన్స్ వేసేప్పటికి కూడా ఇన్ని అవర్స్ మిషన్ నడిచినా కూడా మీకు ఎలాంటి ట్రబుల్ కానీ హీటేజ్ కానీ మిషన్ నుంచి ఎలాంటి ప్రాబ్లం ఏమైనా రీజ్ అయిందా?
సో మనం ఏంటంటే సార్, మిషన్ మెయింటెనెన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. బట్ ఏంటంటే దానికి మనము ఆయిల్ కానీ లేకుంటే దానికి మనం క్లీనింగ్లో ఉంచుకుంటే ఆటోమేటికల్లీ మిషన్ ప్రాబ్లం ఉండదు.
ఉందా?
సో చిన్న చిన్న మేజర్స్ ప్రాబ్లం వస్తాయి, అవి మనం క్లియర్ చేసుకుంటే అయిపోతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మాకు ఏం రాలేదు.
సూపర్. రాలేదు. మీరైతే సాటిస్ఫాక్షన్గా ఉన్నారు.
100%.
రైట్. రేపు ఈ వన్ ఇయర్లో మీకు ఎలాంటి సర్వీస్ సపోర్ట్ కావాలన్నా, టెక్నికల్ సపోర్ట్ కావాలన్నా హెడ్ ఆఫీస్ నుంచి ఎలా ప్రొవైడ్ చేశారు?
మాకు రమేష్ ఉన్నాడు కదా, రమేష్ అనేది మనకు చిన్న ప్రాబ్లం వచ్చిండే మొన్న కదా, ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు ఒక 2 డేస్లో ప్రాబ్లం సాల్వ్ చేసాడు.
ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు.
సాల్వ్ చేసాడు.
సర్వీస్ సపోర్ట్ ఎలా అనిపించింది మీకు?
Service okay, fine.
Super.
Fine.
రీసెంట్గా విస్కోస్ థ్రెడ్స్ వచ్చాయి HSW నుంచి.
Yes,
ఆ థ్రెడ్స్తో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది స్వప్న
ఆ! సార్.
threads okay sir, fine,
గారు?
బాగుంది సార్.
బాగుంది,
థ్రెడ్ బాగుంది. స్మూత్‌గా ఉంది.
దాంతో డిజైన్ వేసేటప్పుడు కానీ
ఆ! నీట్‌గా వస్తుంది. థ్రెడ్ కూడా బాగుంది.
థ్రెడ్ కూడా బాగుంది,
సాఫ్ట్‌గా బాగుంది.
సాఫ్ట్గా ఉంది. రాయల్ కంటే
మిగతా థ్రెడ్స్‌తోని పోల్చుకుంటే ఈ థ్రెడ్ బాగుంది.
బాగుంది.
మిగతా థ్రెడ్స్తో పోలిస్తే థ్రెడ్ బాగుంది. సో మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారు.
ఎస్,
సో సంపత్ గారు 1 lakh earn చేస్తున్నా అన్నారు కదా. సో ఇంత మంచి అమౌంట్ ఎర్నింగ్స్ అయితే HSW నుంచి అయినా లేకుంటే మీరు అనుకున్న మిషన్స్ నుంచి అయినా వస్తున్నాయి కదా. సో ఈ అమౌంట్తో మీరు ఏదైనా డ్రీమ్ పెట్టుకున్నారా? సో ఆ డ్రీమ్కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
సో డ్రీమ్ అనేది అంటే పెట్టుకునేది పెట్టుకున్నాం. సో దాని 1 year కావచ్చు, 1.5 year కావచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
బట్ ఏంటంటే మార్కెట్లో మొబైల్ కాంపిటీషన్, ఎంత కాంపిటీషన్ ఉంది ఏంటంటే మన ఒక నాలెడ్జ్ కానీ లేక మన ఒక టాలెంట్తో మనం ఇచ్చే సర్వీస్తోనే ఆధారపడి ఉంటుంది. సో మేమేం చేస్తామంటే మేము ఒక కస్టమర్ వస్తే వాళ్ళకు ఏంటంటే ఒక స్కీమ్ అనేది చేస్తూ ఉంటాం, ఆఫర్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంటాం. సో ఆఫర్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కస్టమర్ అనేది అట్రాక్ట్ అవుతాడు. సో రేపు ఏమవుతాడో కస్టమర్ 100% మన ఫీడ్బ్యాక్ ఉంటుంది.
సూపర్. సో గోల్స్ అనేవి మాత్రం రీచ్ అవ్వడానికి 1.5 year పడుతుంది.
1.5 year పడుతుంది.
అలాగే ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన సంపత్ గారికి అలాగే స్వప్న గారికి మా HSW embroidery machine తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ గారికి అలాగే HSW వ్యూవర్స్కి ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
ఏదో ఒక చిన్న పార్ట్ అనేది వర్క్ స్టార్ట్ చేసుకుంటే మీకు ఒక లైఫ్ అనేది ఉంటుంది. ప్లస్ సో మనీ కూడా మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో మనం బిజినెస్ అనేది మనం పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది, మన మైండ్ అనేది మనకు ఐడియా ఒకటి వస్తుంది. వచ్చినప్పుడు ఆటోమేటికల్లీ మనం ఒక బిజినెస్కి వస్తాము. సో దాంతో మన ఫ్యూచర్లో మన ఫ్యామిలీతో డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
సూపర్ సార్, అసలు సూపర్, చాలా బాగా చెప్పారు. అసలు నాకు సో ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు HSW machine అయినా పర్చేస్ చేసుకుని అలా అయినా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు.
ఎర్నింగ్ చేసుకోవచ్చు,
సో ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవ్వాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా ఈ మిషన్ పర్చేస్ చేసుకొని ఇంట్లో వర్క్ చేస్తూ అలాగే ఈ వర్క్ చేస్తూ మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు, ఫ్యామిలీకి సపోర్టివ్గా.
ఎర్నింగ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీ సేఫ్గా ఉండొచ్చు. సో మనకేంటంటే మన హెల్త్ పరంగా కూడా మన ఫ్యామిలీ కానీ మనం కానీ హెల్త్ పరంగా కూడా మనం సాటిస్ఫాక్షన్గా ఉంటాం. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా హ్యాపీగా ఉంటాం.
Super sir, thank you sir ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు సంపత్ గారు అలాగే స్వప్న గారు. సో రీసెంట్గా థ్రెడ్స్ అయితే లాంచ్ అయ్యాయి కదా స్వప్న గారు అలాగే సంపత్ గారు. సో ఇంత మంచి బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా HSW embroidery machine తరపున మీకు ఒక మంచి గిఫ్ట్ ప్రెజెంటేషన్.